హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అంతా బాగున్నారా? మేమైతే ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాము అని అంటే శ్రీశైలం అండి. శ్రీశైలం అయితే స్టార్ట్ అయిపోయినాము. యాక్చువల్గా లీవ్స్ దొరకట్లేదు ఏంటి అనేసి ఊరికే అనుకుంటున్నాము. ఇంకా సడన్గా లీవ్ దొరికేసరికి నైట్ నైట్ అయితే స్టార్ట్ అయిపోయినాము వెళ్దామని చెప్పేసి. అక్కడ ఇష్టకామేశ్వరి అమ్మ దర్శనానికి కూడా మేమైతే ప్లాన్ చేసి ఉండే. సో ఇంకా మేము స్టార్ట్ అయిపోయినాము. స్టార్ట్ అయిపోయి పిల్లలకి తినిపించేసుకొని ఇంకా స్టార్ట్ అయినామండి. వెళ్ళిన తర్వాత అక్కడ యాక్చువల్గా రోడ్ క్లోజ్ ఉందని ఏదో చూపించింది. సో మేమైతే వయా డోర్నల రోడ్ నుంచి అయితే వెళ్తున్నాం అనమాట. సో వెళ్తూ వెళ్తూ ఉన్నప్పుడు చూడండి ఎంత చీకటిగా ఉందో, అంటే ఎవరు కనిపించట్లేదు యాక్చువల్గా. ఏంటో ఎప్పుడైనా అట్లా అంటే ఉంటారు, అది రూట్ కొంచెం వేరే కదా, మాకు కనిపించలేదు. ఇంకా డోర్ అక్కడ గేట్ పడిందండి నైట్. మేము అక్కడ ఆగి మార్నింగ్లో చూసేసరికి మా ముందు ఇన్ని వెహికల్స్ ఆగిపోయినాయి. మేమే షాక్ అయినాం, ఏంది ఇంతమంది ఇట్లా ఇంత వెహికల్స్ ఉన్నాయి, అసలు ఎంత రష్ ఉంటుంది ఏంటి అసలు ఏం అర్థం కాలేదు మాకు. ఇది కార్తీక మాసం లాస్ట్ డే అండి, నవంబర్ ట్వంటీ. ఆ రోజైతే మేము ప్లాన్ చేసినాము. ఇక సిక్స్ టెన్కి సిక్స్కి గేట్ ఓపెన్ చేసారు. సిక్స్ టెన్కి ఆడ లైన్ దాటుకొని ఇక మేము స్టార్ట్ అయిపోయినాం ఫాస్ట్ ఫాస్ట్గా. ఇక వెళ్ళిపోదాము, రీచ్ అవ్వాలి కదా, అంటే అమ్మ దర్శనంకి అయితే మనం ప్లాన్ చేస్తున్నాం కదా, మళ్ళీ టికెట్స్ అవన్నీ తీసుకోవాలి కదా అని చెప్పేసి అయితే మేము అక్కడి నుంచి స్టార్ట్ అయినాం అనమాట. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్తూ ఉన్నాం. పిల్లలు కూడా లేచేసినారండి మాతో పాటు, ఫైవ్ థర్టీకే లేచినారు. లేచి ఇంకా వాళ్ళు కూడా అన్నీ చూస్తున్నారు, లొకేషన్ అదంతా కూడా బాగానే ఉంది కదా అని చెప్పేసి. యాక్చువల్గా రష్ అయితే చాలా హెవీ ఉందండి. మన పాతాళగంగ దగ్గర చూస్తే అసలు వన్ అవర్ దిగడానికి, I mean ఆ రోప్ వే ఏదైతే ఉందో వన్ అవర్ దిగడానికి టైము, మళ్ళీ రా పైకి ఎక్కడానికి కూడా వన్ అవర్ వెయిటింగ్ టైం అయితే ఉందన్నమాట. చాలా అంటే చాలా, అంటే అందరు ఇంకా ఓకే దిగడానికి కొంచెం తక్కువ టైం పట్టినా ఎక్కడానికి మాత్రం ఖచ్చితంగా వెయిటింగ్ చాలా హెవీ ఉంటుందండి. అసలు అమ్మో చూడండి, మార్నింగ్ మార్నింగ్గా నేను ఎప్పుడు అంటే ఈ ఆ టైంలో నేను మార్నింగ్ చూడలేదన్నమాట మన ఘాట్ రోడ్ని. చూడండి సన్ రైజ్ చూస్తున్నారా, చాలా మంచిగా అనిపించింది. నేను క్యాప్చర్ చేయాలి అని అనుకున్నప్పుడు అది రావట్లేదు. నేను ఫోన్ తీసేసి కింద పెడితే అది మంచిగా కనబడుతుంది. ఇంకా సర్లే నేను తీసినంత వరకు తీస్తా, తర్వాత నేను కూడా చూడ చూస్తా వీడియో తీసుకుంటూ ఉంటే అది నేను చూడలేను అని చెప్పేసి నేనైతే వీడియో పక్కకు పెట్టేసి ఆ తర్వాత చూస్తూ కూర్చున్నా. కుదిరినంత వరకు అయితే తీసిన, ఎప్పుడైనా చూసుకోవడానికి కూడా మనకి కూడా బాగుంటుంది కదా అని. ఇంకా అక్కడి నుంచి అయితే మేము షి స్నానాలు అవన్నీ కంప్లీట్ చేసుకొని శిఖరం వచ్చినామండి. శిఖరం వచ్చేసి ఇక్కడ కంప్లీట్ చేసేసుకున్నాము మనం దర్శనం ఏదైతే ఉందో అక్కడి నుంచి చూడడము, స్వామివారి గోపురము, కలశము అవి చూ చూస్తాం కదా, అవైతే ఆ టెలిస్కోప్లో చూసాము. అండ్ స్వామివారి దగ్గర నుంచి కూడా చూసాము. ఇక్కడ పాప తను కూడా నేను చూస్తా నేను చూస్తా అన్నది, ఏం కనబడ్డదో తెలియదు కానీ నాకు కనబడ్డది నాకు కనబడ్డది అంటుంది మా మోక్ష.
సో ఇది అక్కడ అంతా కంప్లీట్ చేసుకున్నాం. యాక్చువల్గా వీడియో అయిపోయి కూడా టెన్ డేస్ అవుతుందండి. అప్పుడే పోస్ట్ చేయాలి అని అనుకుని ఉండే, కానీ కొద్దిగా టైమింగ్స్ సెట్ అవుతలేవు, అట్లా కొంచెం లేట్ అయితే అయ్యింది. అండ్ ఇంకా అది అయిపోగానే మేము ఇక్కడ నియర్ బై అన్ని ప్లేసెస్ ఉంటాయి కదండి, పాలధార పంచదార కూడా వచ్చేసినాము. ఇక కొద్ది రోజులు అయింది అని అంటే వీడియో అసలు ఎప్పుడు ఏం చేసినాం ఏంది అనేది కూడా చెప్పడానికి కూడా తెలియదు, గుర్తుండదు నిజంగా. ఎప్పుడు రియల్గా చెప్పాలంటే ఆ రోజు ఆ రోజు కంప్లీట్ అయితేనే రియల్గా బాగుంటుంది, బట్ టైం సెట్ అవ్వట్లేదు. ఇంకా ఇక్కడైతే చాలా బాగా అనిపించింది పాలధార పంచదార దగ్గర లొకేషన్ అయితే కానీ రియల్గా చెప్తున్నాను ఎంత బాగుందంటే అంత బాగుంది. మా పాప కూడా అసలు ఎందుకో కొంచెం కూడా సతాయించలేదు, చాలా మంచిగా ఎంజాయ్ చేసింది. ఇక్కడైతే జారుతుంది కొద్దిగా అని చెప్పేసి ఆ అన్న వాళ్ళు కూడా అందరు కొంచెం పాప ఉంది అనేసి వాళ్ళు కూడా అంటే చూడు చూడమ్మా అని చెప్పేసి కొంచెం పట్టుకొని ఆమె ఆమెనైనా కూడా కొంచెం కేర్ఫుల్గా హెల్ప్ చేసినారనమాట. ఇక్కడ కొన్ని ఫొటోస్ కూడా తీసుకొని మేము సరే ఇంకా స్వామివారి దర్శనానికి అయితే వెళ్ళిపోదాము అని చెప్పేసి అటు వచ్చినాము. మధ్యలో హటకేశ్వరం అవన్నీ కూడా కవర్ చేసేసినాము. అండ్ నేను కొన్ని వీడియోస్ కూడా తీయలేకపోయినాను. అమ్మవారి దగ్గరికి అసలు అమ్మవారిది మన ఇష్టకామేశ్వర అమ్మ దగ్గరికి వెళ్ళి టికెట్స్ ఈరోజు టికెట్స్ తీసుకుంటే మనకి రేపటికి దర్శనం, ఆల్రెడీ అందరికీ ఐడియా ఉండే ఉంటుంది కదా, రేపటి దర్శనం కోసం ఈరోజు టికెట్స్ తీసుకోవాలి. నేను అక్కడ మాత్రం ఒక్క క్లిప్ కూడా తీయలేదండి, ఒక్కటంటే ఒక్క వీడియో క్లిప్ కూడా తీయలేదు. అంటే అక్కడ సిచ్యుయేషన్ అట్లా ఉంది, అందుకని తీయలేకపోయినాం. అసలు ఏం జరిగింది అక్కడ ఏం అర్థమవుతుంది అని అంటే అసలు మేము పోయినామా లేదా ఏంది అనేది మీకు కూడా అనుకుంటారు కదా. యాక్చువల్గా అక్కడ అమ్మవారి కోసం మేమైతే వెళ్ళినాము, కానీ టికెట్స్ ఏమంటారు మేము వెళ్ళేసరికి లైన్ అయితే ఉందండి. చెప్తా లైన్ ఉంది, మరి దర్శనం అయిందా లేదా ఏంటి అనేది. ఇక్కడ ఇంకా రోప్వే నుంచి మేమైతే కిందికి వెళ్ళిపోయినాము. అక్కడ లైన్ వెయిటింగ్ ఉంది కదా, చూసారు కదా. ఆ వెయిటింగ్ అయిపోయిన తర్వాత కిందికి వెళ్ళి ఒకసారి మళ్ళీ దీపాలు అయితే వదులుకుందాము అని చెప్పేసి అయితే పోయినాం అనమాట. దీపాలు వదులుకొని అక్కడ మొత్తం ఈ గంగలో వదిలేసి పైకి వచ్చేసినాము. పైకి వచ్చేటప్పుడు వెయిటింగ్ ఎక్కువనే ఉంది. అప్పటికే స్వామివారి దర్శనం అయిపోయింది. ఫైవ్ మినిట్స్ అంటే ఫైవ్ మినిట్స్, జస్ట్ ఫైవ్ మినిట్స్లో మల్లికార్జున స్వామివారి దర్శనం అయిపోయింది, అమ్మవారి దర్శనం అయిపోయింది, భ్రమరాంబికా దేవిది. మేమైతే షాక్ అయినాం, ఇంత రష్ ఉంది, ఎట్లా ఎట్లా దర్శనం అయిందంటే అది స్వామివారికే సాధ్యమండి. ఆయన తలుచుకుంటే ఏదైనా చేయగలుగుతారు. పిల్లలతో ఇప్పటికే అమ్ అమ్మవారి కోసం మేము ఎంత కష్టపడ్డాము ఎంత కష్టపడ్డామో ఆయనకు తెలుసు, చూసి ఉన్నాడు. చాలా కష్టపడి ఉన్నారు, పిల్లల్ని ఎక్కువ ఇబ్బంది పెట్టొద్దు అనుకున్నాడేమో, అసలు ఫైవ్ మినిట్స్లో దర్శనం అయిపోయేలా చేశాడు. మేము వెళ్ళినాము యాక్చువల్గా అమ్మవారి దగ్గరికి వెళ్ళేసరికి నిన్న ఫోర్ ఓ క్లాక్ నుంచి కూడా ఉన్నారంట. ఒక్కొక్కరికి త్రీ త్రీ టికెట్స్ అంట.
సో మా మా వరకు వచ్చే వరకు అయిపోతాయి అని అనిపించింది. బట్ ఏదో చిన్న ఆశ, చూద్దాం ఎవరన్నా ఒకరు రెండు తీసుకునే వాళ్ళు ఎవరన్నా ఉంటారేమో చూద్దాంలే అన్నట్టుగా అట్లా ఉన్నాము. సరే అనేసి అతను వచ్చిండు, అనౌన్స్ చేసిండు, ఎవరి టికెట్స్ వాళ్ళే తీసుకోవాలి, ఎవరి తీసుకోవద్దు అట్లా ఇట్లా అని చెప్పిండు. సరే అని చెప్పేసి ఉన్నాము. లైన్లో వెయిట్ చేస్తూనే ఉన్నాం, చేస్తూనే ఉన్నాం, ఎవరన్నా రిక్వెస్ట్ చేస్తే హెల్ప్ చేస్తే ఇస్తారేమో అని. కరెక్ట్గా అది ఏందో తెలియదండి, మా ముందు వరకు వచ్చే వరకే టికెట్స్ అయిపోయినాయి. మా ముందు వాళ్ళకే లాస్ట్ అనమాట, మా వరకు లేవు. మేము ఎంత రిక్వెస్ట్ చేసినాం, కొంచెం మాకు పిల్లలు ఉన్నారు, మేము మళ్ళీ ఆగలేము అది ఇది అని, అస్సలు వాళ్ళు వినలేదు. అట్లా ఉండదు సిస్టమ్ జనరేటెడ్ అని అది అని ఇదని అట్లా చెప్పినారనమాట. సో అసలు మాకు హెల్ప్ అయితే జరగలేదు. మీరు అంతా కాకపోతే ఇంకొక రోజు వెయిట్ చేసి తీసుకోండి అని చెప్పేసి వాళ్ళు సజెస్ట్ చేసారు. కానీ మాకైతే టికెట్స్ దొరకలేదండి. అసలు అమ్మవారు ఎందుకో మీకు ఫస్ట్ టైమే ఎందుకు ఇవ్వాలి దర్శనం అని చెప్పేసి అయితే అనుకున్నట్టున్నది. అందుకే మాకు ఎప్పుడు వచ్చే రూట్ కాకుండా మాకు రూట్ డైవర్ట్ అయింది. మేము ఒకవేళ నైటే వచ్చింటే మాకు హండ్రెడ్ పర్సెంట్ టికెట్స్ దొరికేవి. మేము నైట్ అక్కడ వెళ్ళి తీసుకుందామని అనుకున్నాము, ఏదైతే ప్లాన్ అనుకున్నామో, బట్ అది ఫెయిల్ అయింది. అంటే ఫెయిల్ అసలు ఎందుకు అయింది అనేది మాకు కూడా అర్థమవుతలేదు. సో అది అమ్మవారే అట్లా మాకు డైవర్ట్ చేసిందేమో అని కూడా మాకు అనిపిస్తుంది. ఇంకా మా డుగ్గు అయితే కింద నడుస్తా అన్నాడు, నేను కింద నడుస్తా నేను కింద నడుస్తా అని చెప్పేసి. వాడు చెప్తే వినడు, ఏం లేదు. ఇంకా సరే అనేసి ఇక అక్కడి నుంచి స్టార్ట్ అయిపోయినామండి. దీపాలు కూడా అన్నీ వదిలేసినాక, ఎందుకంటే ఇంకా వన్ డే ఉండి అక్కడ టికెట్స్ తీసుకోవడం అదంతా కష్టతరమైన పని. ఎందుకంటే నైట్ అంతా ఉండడం, చలిలో పిల్లలతో చాలా ఇబ్బంది. ఇప్పుడు వన్ డే బిఫోర్ ఉంటేనే సెట్ అవుతుంది అక్కడ, లేదంటే సెట్ అవ్వదు అని అక్కడ సిచ్యువేషన్ చూసినాక ఇంకా క్లియర్గా అర్థమైంది. ఆన్లైన్ చూస్తేనేమో ఒక సెకండ్లో కంటికి కనబడకుండా పోతున్నాయి టికెట్స్. ఇంకా ఆమె దర్శనం ఎప్పుడు ఇవ్వాలి అనుకుంటే అప్పుడే అని అయితే అనిపించింది. కానీ చాలా కష్టంతో కూడిన పని అండి ఇష్టకామేశ్వరి అమ్మ దర్శనం అనేది. చాలా అంటే చాలా అంటే చాలా కష్టంతో కూడిన పని, రియల్గా చెప్తున్నా. అండ్ మన సాక్షి గణపతి స్వామి వారికి అయితే హారతి ఇస్తున్నారు కరెక్ట్గా మేము పోయిన టైంకి. హారతి అప్పుడే ఓపెన్ చేసేస్తున్నారు అనమాట అందరికీ. ఇక మేము వెళ్ళినాము, ఆయనను కూడా దర్శించుకున్నాము. మళ్ళీ తొందరగా పిలిపించుకో తండ్రి అని చెప్పేసి అయితే వేడుకున్నాము. అక్కడ కూడా దర్శనం కంప్లీట్ చేసుకొని కాసేపు అట్లా కూర్చొని వచ్చినామన్నమాట. ఇక్కడ మా చిన్న తండ్రి అయితే తను గుంజీలు తీయడం అనమాట. నేను తీస్తా నేను తీస్తా అని చెప్పేసి మా వాళ్ళ డాడీ తీస్తుంటే తను కూడా నేను కూడా తీసేస్తా గుంజీలు అని చెప్పేసి అయితే తీసి తీసిండు అనమాట స్వామివారి దర్శనం అయిపోయినాక. ఇంకా అక్కడి నుంచి మేము ఇంకా ఇంటికే స్టార్ట్ అయిపోయినామండి. ఇంకా అక్కడ ఆగాలి అని అనుకోలేదు, ఎందుకంటే చెప్పినాను కదా చలిలో అంతా పిల్లలతో ఇబ్బంది అని. అప్పటికి అనిపించింది ఒక్కరోజు ఆగి మరి ఎల్లుండికి తీసుకుందామా టికెట్స్ అని అనిపించింది. కానీ మళ్ళీ ఇంకొక డే లీవ్స్ అదంతా పాసిబిలిటీస్ ఉండవు, ఇంకోసారి చూద్దాంలే అన్నట్లుగా అయితే మేము వచ్చేసినాము. అసలు ఎందుకు అంటే చాలామంది అక్కడ ఉన్న వాళ్ళు కూడా అందరూ మేము త్రీ డేస్ నుంచి లైన్లో ఉన్నామన్న వాళ్ళు, వన్ వీక్ నుంచి ఉన్నామన్న వాళ్ళు, మేము టూ టైమ్స్ ట్రై చేసి ఇది థర్డ్ టైం దొరికింది అన్న వాళ్ళు, కానీ ఫస్ట్ టైమే మాకు దొరికింది అన్న వాళ్ళు ఎవరు కూడా లేరు. సో మా మనకెందుకు దొరుకుతుందిలే అనిపించింది ఇంకా మాకు. అంటే అమ్మవారు ఇంకా రావాలి అని అంటే పరీక్ష పెడుతుంది అని కూడా మాకు ఒక క్లారిటీ వచ్చింది.
అందుకని ఇంకా మేము సరే ఇప్పుడైతే ఒక పరీక్ష ఎదుర్కొన్నాం. నిజంగా చెప్పాలంటే చాలా రిక్వెస్ట్ చేసినామండి అక్కడ వాళ్ళని, ఎవరైనా హెల్ప్ చేస్తారేమో అనేసి చాలా అంటే చాలా రిక్వెస్ట్ చేసినాం. బట్ ఎక్కడ కూడా ఎవరు అట్లా ఉండదు అట్లా ఉండదు అనే చెప్పినారు. ఇంకా చేసేది ఏం లేక అయితే మేము రిటర్న్ అయిపోయినాం అక్కడ. ఇక రిటర్న్ అవుతుంటే డ్యామ్ చూడండి, నైట్ టైం వ్యూ భలే బాగుంది కదా, మంచిగా అయితే అనిపించింది. నాకు చిన్నప్పటి నుంచి శ్రీశైలం వెళ్ళాలని ఎంతో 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 కోరుకుండేది, వెళ్ళాలి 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 అనేసి. అది టూ థౌజండ్ ట్వంటీ త్రీలో అండి. ఎస్, టూ థౌజండ్ ట్వంటీ త్రీలో first time, October second twenty త్రీలో నేను ఫస్ట్ టైం వెళ్ళినాం శ్రీశైలంకి. మా పాప ఉండే, మా బాబు లేనప్పుడు ఫస్ట్ టైం శ్రీశైలం వెళ్ళడం అనేది రియల్గా అప్పుడు ఆ మూమెంట్ చెప్పలేంది అసలు. అంటే చిన్నప్పటి నుంచి వెళ్ళాలి అనే కోరిక, అసలు వెళ్ళలేకపోవడము, అట్లా అది ఎట్లా ఉంటుంది ఇంకా అట్లా అప్పటి నుంచి ఇంకా కంటిన్యూగా వెళ్తూనే ఉన్నాను.
విజిల్ మ్రోగింది, ఉదయమైంది.
ఇప్పటికే ఫైవ్ సిక్స్ టైమ్స్ వెళ్ళి ఉంటాను. ఇంకా వెళ్ళాలి అనుకున్నప్పుడల్లా వెళ్తూనే ఉన్నాం. రిటర్న్లో వచ్చేటప్పుడు మళ్ళీ యాజ్ యూజువల్ రెగ్యులర్ ఈ బ్రిడ్జ్ దాన్ని తలిగేలా మన ఏపీ తెలంగాణ రూట్ ఏదైతే ఉంటుందో అక్కడి నుంచి వచ్చినామండి. రూట్ ఉంది, బట్ మ్యాప్ మాకు వచ్చేటప్పుడు డైవర్ట్ అయింది. ఎందుకు అయింది అనేది మాకు నిజంగా కూడా అర్థమవుతలేదు. మేము కూడా అది ఎందుకు గుర్తించలేకపోయినాం అనేది కూడా మాకు తెలుస్తలేదు. ఇంకా అదంతా మరి అమ్మవారి లీలలే అయి ఉంటాయని కూడా అనిపించింది. అంటే మరి ఆ మ్యాప్ డైవర్ట్ అవ్వడం ఏంది, మాకు లేట్ అవ్వడం ఏంది, అక్కడ గేట్ పడడం ఏంది, మేము అక్కడ ఆగడం ఏంది, అక్కడికి లైన్లకు లేట్గా పోవడం ఏంది, సరే అని అట్లా పోయినా కూడా మా ముందు వరకు టికెట్లు అయిపోవడం ఏంది. అప్పుడు అనిపించింది ఓకే నెక్స్ట్ టైం మనము ఇంకా కొంచెం కష్టపడాలి, ఇంకా కొంచెం ఆ అమ్మ పైన ఎక్కువ భక్తితోని ఉండి మనము ట్రై చేస్తేనే దొరుకుతుంది అనేది కొంచెం అర్థమైతే అయిందనమాట. ఇక అట్లా మేము ఇంకా రిటర్న్ అయితే అయినామండి. చూడండి వెహికల్స్ ఎన్నో కనిపిస్తున్నాయి కదా ఎదురుగా వచ్చేవి. అంటే మేము రిటర్న్ అవుతుంటే చాలా వెహికల్స్ కనబడ్డాయి. అంటే మాకు ఎదురుగా వచ్చేవి చాలా కనబడుతున్నాయి, మా వెనకాల వచ్చేవి కూడా చాలానే ఉన్నాయి. అలా వెళ్తూ వెళ్తూ ఉంటే అవి ఎక్కడ డైవర్ట్ అవుతున్నాయో తెలుస్తలేదండి. తర్వాత ఇంకా ముందుకు వెళ్తుంటే అసలు ఏ వెహికల్ కనబడతలేదు, అవన్నీ ఎక్కడ పోయినాయో తెలుస్తలేదు. అసలు వెహికల్స్ అసలు ఉన్నాయా లేవా, మన వెనక కానీ ముందు కానీ వెహికల్స్ అని అనిపిస్తుంది. సడన్గా అన్నీ మాయమైనాయి, ఎక్కడ పోయినాయో ఏంటో, మరి మధ్యలో ఏమైనా రూట్స్ ఉన్నాయో నాకు తెలియదు. బట్ ఎక్కడ డైవర్ట్ అయినాయో కూడా తెలియదు. బట్ వెహికల్స్ అయితే ఇప్పుడు కనబడ్డాను వెహికల్స్ తర్వాత కనబడలేదండి మళ్ళీ. అందుకే అట్లా చిన్న క్లిప్ కూడా నేను జీ తీసుకున్నాను అనమాట దానికోసమనే. చూడండి ఎట్లా ఉంది నైట్ టైం అంటే. అందరు అంటుంటారు టైగర్స్ వస్తాయి అట్లా ఇట్లా, నాకు కనబడింది నాకు కనబడింది అని అందరూ అంటుంటారు కదా. మరి అదంతా రియలో ఫేకో తెలియదు. అంటే వాళ్ళు కూడా నైన్ దాటితే గేట్స్ వేసేది కూడా అందుకే అంటండి. ఆ తర్వాత అంటే వాటి ప్రైవసీకి మనం అడ్డుగా ఉండొద్దు అని చెప్పేసి అయితే వేస్తారంట. అంటే అవి తిరుగుతూ ఉంటాయంట, రోడ్స్ పైకి కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటుందంట. అట్లా వచ్చినప్పుడు ఇబ్బంది అవ్వద్దు కదా వాళ్ళకే, I mean జంతువులకైనా మనకైనా. అందుకని ఇంకేం అన్ని గేట్స్ అవన్నీ దాటినాక ఒక దగ్గర చాయ్ అయితే తాగుదాము, కొంచెం నెత్తి నొస్తుంది అని చెప్పేసి ఆపినాం ఈడ. ఇక ఇక్కడ చాయ్ తీసుకొని అయితే తాగినుండే. ఇక తాగేసిన తర్వాత ఇక ఫుడ్ తిందాము అని చెప్పేసి ఒక ప్లేస్లో ఆగినామండి. ఇంతకుముందు కూడా ఇక్కడే తిన్నాం, చాలా మంచిగా అనిపించింది. ఇక్కడ టమాటా రైస్ చాలా బాగుంటుంది, రియల్గా చెప్తున్నా, చాలా అంటే చాలా బాగుంటుంది. వన్ సిక్స్టీ రూపీస్ ఉంటుంది, భలే మంచిగా అనిపిస్తుంది. మేము టమాటా రైస్ క్లిప్ నేను తీయలేదు, ఫస్ట్ పన్నీర్ బటర్ నాన్ ఇవి తీసుకుని ఉండే, ఇది తీసిన అవి తర్వాత టమాటా రైస్ తీసుకున్నాము. తినేసి ఇంకా మేము రిటర్న్ అయితే స్టార్ట్ అయిపోయినామండి. ఇదండి మా శ్రీశైలం వ్లాగ్. అంటే ఇష్టకామేశ్వరి అమ్మ కోసం మేము ట్రై చేసి ఫెయిల్ అయిన వ్లాగ్ అనుకోండి. So thank you so much. Please like, share and subscribe.